మన గోదావరిని మోదీ ఎత్తుకుపోతాడట. మన ప్రాణహిత నీళ్లు తమిళనాడుకు, సాగర్ ప్రాజెక్టు కేఆర్ఎంబీకి ఇచ్చిండ్రు. రేవంత్ కుయ్యనడు కయ్యనడు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గుజరాత్కు ఎత్తుకుపోయిండ్రు. మోదీకి రెండొందల సీట్లు మించవు. బీఆర్ఎస్, బీజేపీ మధ్య ఫైట్. రేవంత్ రెడ్డికి తెలంగాణ చరిత్ర తెల్వదు, భూగోళం తెల్వదు. ఏరికోరి తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నినట్టుగా కాంగ్రెస్ పాలన. చేసిన మోసానికి మూడు నెలల్లోనే కడియం రాజకీయ సమాధి. మణిపూర్లో మళ్లీ ఎన్నికలు. కార్ టాప్ గేర్ అనూహ్యంగా మారిన తెలంగాణ రాజకీయం. కేసీఆర్ చతురతతో రాష్ట్రంలో మారిన సీన్. మళ్లీ నెంబర్ వన్గా దూసుకొచ్చిన బీఆర్ఎస్. బీఆర్ఎస్ వర్సెస్గా మారిన ఎన్నికల క్షేత్రం. వ్యూహాత్మక తప్పిదాలతో కాంగ్రెస్ చతికిల. తగ్గిన పోలింగ్ కమలం కలవరం. రెండు వేల పద్నాలుగు కంటే తగ్గిన పోలింగ్. తొలి దశలో నాలుగు శాతం, మలి దశలో ఆరు శాతం. బీజేపీ రాష్ట్రాల్లో ఇంకా తక్కువ. హైదరాబాద్పై యూటీ కుట్ర. ఉమ్మడి రాజధాని గడువు తీరాక అమలు. పార్లమెంట్లో బీఆర్ఎస్ లేకుంటే తెలంగాణకు రాజధాని లేకుండా చేస్తారు. రేవంత్లు బీజేపీ చేరడం ఖాయం. తెలంగాణలో మా పార్టీని అడ్డుకునేది కేసీఆరే. ఆత్మరక్షణలో బీజేపీ. రిజర్వేషన్లు రద్దు చేయమంటూ పదే పదే వివరణలు. రాజ్యాంగాన్ని మార్చబోమంటూ వేడుకోలు. ఓబీసీ ఓటు బ్యాంకుకు గండిపడుతుందని ఆందోళన. గోదావరిని తరలిస్తున్న మోదీ. బీజేపీకి రెండొందల సీట్లు కూడా వచ్చేట్లేవు. కాంగ్రెస్ మోసపూరిత హామీలను ప్రజలు నమ్మి మోసపోయిండ్రు. హంగు వస్తే మనమే కీలకం. అయినా తీరు మారలేదు. ఈసీ నుంచి నోటీసులు అందినా అవే వక్రభాష్యాలు. మాజీ ప్రధాని మన్మోహన్ వ్యాఖ్యలను వల్లెవేస్తూ తప్పుడు అర్థాలు. తెలంగాణలో మోడీకి ఓటు అడిగే హక్కు లేదు. విభజన హామీల్లో అమలు చేసిందే లేదు. దేవుని పేరుతో కాకుండా అభివృద్ధిపై ఓటేసే ఓటడిగే దమ్ము బీజేపీకుందా? ప్రజలను మభ్యపెడుతున్న కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. విందు, పసందు ఓటర్లను ఆకట్టుకుంటున్న నేతలు. ఎన్నికల వేళ గంపగుత్తగా ఓట్ల గాలం. ఖరీదైన మద్యం విందుకు రోజూ మజా. నామినేషన్ల ఉపసంహరణకు నేడే చివరి రోజు. ఇండిపెండెంట్లను బరిలోంచి తప్పించే ప్రధాన పార్టీల యత్నాలు. సోమవారం రాత్రి వరకు వెల్లడి కానున్న తుది జాబితా. ముమ్మాటికీ రెఫరెండమే. మా పాలనపై నమ్మకంతో చెబుతున్నా పద్నాలుగు సీట్లు గెలుస్తాం. కాంగ్రెస్, భాజపాల మధ్య పోటీ. కేసీఆర్కు ఎందుకు ఓటేయాలని ప్రజలు అడుగుతున్నారు. హామీలన్నీ అమలు చేస్తాం. రుణమాఫీకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం. చంద్రబాబుపై వ్యక్తిగత ద్వేషంతో ఏపీ ఎన్నికల్లో కేటీఆర్, కేసీఆర్ వ్యాఖ్యలు. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డి. అబద్ధాలే కాంగ్రెస్ గ్యారంటీ. రిజర్వేషన్ల రద్దు దశాబ్దంలోనే అతిపెద్ద అబద్ధం. హామీలు అమలు చేయలేక రేవంత్ తప్పుడు ప్రచారం. ఆ పార్టీ ఎప్పుడో ఇటలీ కాంగ్రెస్గా మారింది. గోదావరిని మోదీ ఎత్తుకుపోతానంటే రేవంత్ నోరు మెదపరేం? కేసీఆర్ జైలుకు భయపడితే తెలంగాణ వచ్చేదా? స్టేషన్ ఘన్పూర్లో త్వరలో ఉప ఎన్నిక ఖాయం. హన్మకొండ రోడ్షోలో మాజీ సీఎం కేసీఆర్. రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం కాదు. మోహన్ భగవత్ స్పష్టీకరణ. జవహర్ రెడ్డి జగన్ నాటకం. వైకాపాకు వంతపాడేలా ఏపీ సీఎస్ మరో వికృత క్రీడ. బ్యాంకుల్లో పింఛను నగదు జమ చేసేలా నిర్ణయం. తెలంగాణ భగభగ. ఆరు జిల్లాల్లో నలభై ఐదు డిగ్రీల పైనే ఉష్ణోగ్రత. ఖమ్మం, ములుగు జిల్లాల్లో వడగాలులు. నేడు, రేపు ఎండల తీవ్రత. బీఆర్ఎస్తోనే రక్ష. పద్నాలుగుకి పదిహేను మంది బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే కేంద్రంలో రాష్ట్రానిదే కీలక పాత్ర.
హన్మకొండ బస్సు యాత్రలో మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలు. గోదావరిని ఎత్తుకుపోతామంటున్న బీజేపీకి ఎందుకు ఓటేయాలి? అది ప్రమాదకరమైన పార్టీ. విద్వేషం నింపడమే దాని పని. హామీలిచ్చి అమలు చేయని కాంగ్రెస్కు ఓటేస్తే ఏం లాభం? రిజర్వేషన్లపై జవాబియ్యాలి. ఆ తర్వాతే రాష్ట్రానికి మోదీ రావాలి. మల్కాజిగిరి కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లలో తెలంగాణకు ఏం చేశారో ప్రధాని చెప్పాలి. బీజేపీ నేతలు దేవుళ్ల పేర్లు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. ఓట్ల కోసం కేసీఆర్ కొంగ జపం చేస్తున్నారంటూ ఫైర్ చేసిన సీఎం రేవంత్. బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఎలా అంటావ్? దమ్ముంటే దీనిపై చర్చకు రా. సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్. హామీలు అమలు చేయక ఓట్లు ఎలా అడగాలో తెలియక అవాస్తవ ఆరోపణలు. మోసగాళ్లకు ఓటుతో వేటు. తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరు సభల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. జగన్ రేపు నిన్ను చంపితే ఏమవుతుంది? నెల్లూరు జిల్లా బుచ్చిప బుచ్చిరెడ్డిపాలెం సభలో చంద్రబాబు వివాదాస్పద వ్యాఖ్యలు. బహిరంగంగానే బరితెగించిన టీడీపీ అధినేత సీఎం జగన్పై తెలుగుదేశం పార్టీ కుతంత్రం. మోడీ ఉద్యోగాన్ని ఊడగొట్టాలి. లేకపోతే దేశాన్ని అదానీ, అంబానీలకు తాకట్టు పెడతారు. రిజర్వేషన్లు రద్దు చేసి ప్రభుత్వ సంస్థలను అమ్మేశారు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఎందుకివ్వలేదు? కాజీపేట బయ్యారం ఫ్యాక్టరీలు ఐటీఆర్కే ఎందుకు రద్దు చేశారు? జవాబులు చెప్పాకే ప్రధాని మోదీ తెలంగాణకు రావాలి. భూ యజమానితో పాటు కౌలు రైతుకు భరోసా. ఎవరికి ఇవ్వాల్సింది వారికి వేరువేరుగా వేస్తాం. గ్రామ సభల ద్వారా కౌలు రైతులను గుర్తిస్తాం. కాళేశ్వరం కహానీ. ఈ ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వ ఇంజనీరింగ్ తప్పిదమే. తుమ్మిడిహట్టి వద్ద నూట అరవై ఐదు టీఎంసీలు లేవని సీడబ్ల్యూసీ చెప్పిందంటూ బీఆర్ఎస్ సర్కారు అబద్ధాలు. వచ్చేది హంగ్, మనమే కింగ్. ఈ మోకాను వదలొద్దు. పద్నాలుగు పదిహేను సీట్లివ్వండి. కేంద్రంలో చక్రం తిప్పేది మనమే. పేగులు తెగేదాకా కొట్లాడేది కూడా మనమే. రిజర్వేషన్లకు మేం వ్యతిరేకం కాదు. మాపై సోషల్ మీడియాలో గూండాలది దుష్ప్రచారం. దేశానికి స్వాతంత్య్రం వచ్చినప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకు మద్దతిస్తోంది. రిజర్వేషన్ల రద్దు పెద్ద అబద్ధం. కాంగ్రెస్ పార్టీ గోబెల్స్ ప్రచారం చేస్తోంది. రిజర్వేషన్లను ఆర్ఎస్ఎస్ వ్యతిరేకించింది. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయాలన్నది బీజేపీ, ఆర్ఎస్ఎస్ విధానం.